భండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. ఈ శ్లోకంలో భండాసురుని కుమారులైన భండపుత్రుల సంహారం ప్రతాపమయంగా వర్ణించబడింది. వారు సాధారణ రాక్షసులు కాక లోభం, మోహం, మదం, మాత్సర్యం, రాగం, ద్వేషం, కామం, క్రోధం వంటి అష్టరిపువులకు ప్రతీకలుగా నిలుస్తారు. యుద్ధ సమయాన అమ్మవారి లీలామహిమ విశ్వరూపంగా వెలసి భక్తుల రక్షణకు, శత్రు సంహారానికి ఉత్సాహభరితంగా నిలుస్తుంది. ఈ సమయంలో అమ్మవారి హృదయ కమలము నుండి శ్రీ బాలా త్రిపుర సుందరి వెలువడి భండపుత్రులను సంహరించేందుకు తేజస్సుతో ప్రకాశిస్తుంది. బాలాదేవి బాలార్క ప్రతిమగా వెలిగిపోతూ తన దివ్యశక్తిని ప్రయోగించి భండపుత్రులను సమూలంగా నాశనం చేస్తుంది. ఇక మంత్రిణీదేవి అయిన శ్యామలాదేవి విషంగాసురుని సంహరించి అమ్మవారి ధర్మ సంరక్షణలో కీలక పాత్ర పోషిస్తుంది. విషంగాసురుడు ద్వేషం, దురభిమానం, మోసపు స్వభావానికి ప్రతీకగా తన మాయాబలంతో యుద్ధరంగాన్ని మలిచాడు. అయితే మంత్రిణీదేవి తన బుద్ధి, మేధస్సు, యుక్తి చతురతతో అతడిని జయించి ధర్మ విజయాన్ని సాధిస్తుంది. ఈ ఘట్టం కేవలం యుద్ధరంగంలో విజయం మాత్రమే కాదు, మనస్సులోని లోపశక్తులపై సాధించాల్సిన విజయం కూడా. భండపుత్రుల సంహారంతో లోభం, మోహం తొలగిపోతాయి. విషంగాసురుని నాశనం ద్వారా ద్వేషం, అహంకారం నశిస్తాయి. ఫలితంగా వివేకం, విరక్తి, సమత, పరమశాంతి భక్తుల హృదయాలలో స్థాపితమవుతాయి. ఈ శ్లోకంలో శ్రీ బాలా త్రిపుర సుందరి భండపుత్రులను సంహరించడం శుద్ధమైన ఆత్మజ్ఞానం, పరబ్రహ్మస్వరూపం మరియు మోక్ష సాధనకు మార్గం అనే గూఢార్థాన్ని సూచిస్తుంది. మంత్రిణీదేవి విషంగాసురుని సంహరించడం ధర్మబద్ధమైన బుద్ధి, వివేకం, నిశ్చయశక్తి ఉన్నవారు మాయ, ద్వేషం, అహంకారం వంటి లోపాలను జయించగలరని తెలియజేస్తుంది. అందువల్ల శ్రీ బాలా త్రిపుర సుందరిని భక్తితో ప్రార్థించినట్లయితే ఆమె మనసు శుద్ధి చేసి అష్టరిపువులను తొలగించి భక్తులను ధర్మ మార్గంలో నడిపించగలదు. మంత్రిణీదేవిని ధ్యానించడం ద్వారా వివేకం, నిశ్చయశక్తి, ధర్మబద్ధమైన బుద్ధి మనలో వికాసం చెంది అహంకారం, ద్వేషం, మోసాలను అధిగమించే శక్తిని ప్రసాదిస్తుంది. కాబట్టి అమ్మవారిని భక్తితో ధ్యానించిన వారికి ఆమె కేవలం పరిపూర్ణ మాతృమూర్తిగానే కాక సకల విజయాలను ప్రసాదించే దివ్య శక్తిగా నిలుస్తుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో మొదటి నామం భండపుత్ర వధోద్యుక్త బాలావిక్రమనందిత. ఈ నామంలోని ప్రతి పదానికి ఒక ప్రత్యేకమైన అర్థం మరియు ఆధ్యాత్మిక తత్వం ఉంది. మొదట భండపుత్ర. భండ అంటే భండాసురుడు, అహంకారం, అజ్ఞానం మరియు అధర్మానికి ప్రతీక. పుత్ర అంటే అతని కుమారులు, అంటే లోభం, మోహం, మదం, మాత్సర్యం, రాగం, ద్వేషం, కామం, క్రోధం వంటి అష్టరిపువులు. భండపుత్రులు భక్తులను భ్రమపరిచే, అధర్మ మార్గానికి దారితీసే లోపశక్తులుగా భావించాలి. ఈ నామం భండపుత్రులు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి అవరోధమవుతారని, అమ్మవారు వాటిని నాశనం చేసేందుకు సిద్ధమవుతున్నదని తెలియజేస్తుంది. ఇప్పుడు వధోద్యుక్త. వధ అంటే నాశనం చేయడం, అణచివేయడం. ఉద్యుక్త అంటే సిద్ధంగా ఉండడం, ఉత్సాహంతో ముందుకు రావడం. వధోద్యుక్త అనగా భండపుత్రులను సంహరించేందుకు అమ్మ ఉత్సాహంగా సిద్ధంగా ఉన్నది. ఈ నామం భక్తులకు ఆత్మశుద్ధిని సాధించేందుకు అవసరమైన మార్గాన్ని చూపుతుంది. లోభం, మోహం వంటి లోపాలను తుడిచిపెట్టేందుకు అమ్మ కృప అవసరమని, ఆమె సన్నద్ధమై ఉన్నదని ఇది తెలియజేస్తుంది. ఇప్పుడు బాలావిక్రమ. బాల అంటే శ్రీ బాలా త్రిపురసుందరి, అమ్మవారి స్వరూపమైన శక్తి. విక్రమ అంటే పరాక్రమం, అసాధారణమైన శౌర్యం, దివ్య బలము. బాలావిక్రమ అనగా శ్రీ బాలాదేవి తన అపారమైన పరాక్రమంతో భండపుత్రులను సంహరించేందుకు సిద్ధమైనది. ఆమె బాలస్వరూపంలోనే సమస్త దుష్టశక్తులను నాశనం చేసే మహాదివ్య తేజస్సును కలిగి ఉంది. ఈ నామం భక్తులలోని లోపాలను తొలగించేందుకు అమ్మవారి దివ్యశక్తి ఎలా కార్యనిర్వహిస్తుందో తెలియజేస్తుంది. ఇప్పుడు నందిత. నందిత అంటే సంతోషపరచబడినది, ఆనందించినది. భండపుత్రుల సంహారంతో అమ్మవారు ఆనందాన్ని పొందుతారు. ఎందుకంటే అధర్మం తుడిపివేయబడింది, ధర్మం స్థాపించబడింది. భక్తులు తమ లోపాలను జయించినప్పుడు, మనస్సులోని అహంకారం, ద్వేషం తొలగించినప్పుడు అమ్మవారు హర్షితురాలవుతారు. ఈ నామం భక్తుల ఆధ్యాత్మిక విజయాన్ని చూసి అమ్మవారు ఆనందిస్తూ మరింత కృపను ప్రసాదిస్తారని తెలియజేస్తుంది. ఈ నామంలోని తత్వాలు. భండపుత్ర అంటే లోభం, మోహం, ద్వేషం వంటి అష్టరిపువులను సూచిస్తుంది. వధోద్యుక్త అంటే ఆ లోపశక్తులను నాశనం చేయడానికి అమ్మ సిద్ధంగా ఉంది. బాలావిక్రమ అంటే శ్రీ బాలాదేవి తన పరాక్రమంతో, దివ్యశక్తితో భక్తులను రక్షించగలదు. నందిత అంటే అమ్మ భక్తుల విజయాన్ని చూసి ఆనందిస్తుంది, ధర్మాన్ని కాపాడుతుంది. ఈ నామాన్ని ధ్యానించడం ద్వారా మనస్సులోని లోభం, మోహం, భయం లాంటి అవరోధాలను అధిగమించే శక్తి లభిస్తుంది. ధైర్యం, సమర్పణ మరియు విజయాన్ని పొందే అనుగ్రహం అమ్మ నుండి లభిస్తుంది. మనస్సులోని మాయాబంధాలను తొలగించి అమ్మ అనుగ్రహాన్ని అందుకునే అవకాశాన్ని పెంచుతుంది. ఇప్పుడు ఈ శ్లోకంలో రెండో నామం మంత్రిణ్యంబ విరచిత విషంగ వధతోషిత. ఈ నామంలోని ప్రతి పదానికి ఒక ప్రత్యేకమైన అర్థం మరియు ఆధ్యాత్మిక తత్వం ఉంది. మొదట మంత్రిణ్యంబ. మంత్రిణి అంటే శ్యామలాదేవి, లలితాంబిక యొక్క ముఖ్యమంత్రి. అంబా అంటే తల్లి, ఆదిశక్తి. మంత్రిణ్యంబ అనగా శ్రీ లలితాదేవి ప్రియ సహచరిగా, ఆమె కార్యసాధనలో కీలకమైన శక్తిగా వెలసిన మంత్రిణీదేవి. మంత్రిణీదేవి వాక్పటుత్వానికి, బుద్ధికి, న్యాయపరమైన ధర్మయుక్త చతురతకు ప్రతీక. ఈ నామం భక్తులకు జ్ఞానం, వివేకం మరియు సత్ప్రవృత్తులను పెంపొందించేందుకు అమ్మవారు మంత్రిణీదేవిని విధించారని సూచిస్తుంది. ఇప్పుడు విరచిత. విరచిత అంటే చేయబడినది, కార్యరూపంలో పెట్టబడినది. విషంగాసురుని సంహారాన్ని మంత్రిణీదేవి స్వయంగా కార్యరూపంలో పెట్టింది. ద్వేషం, మోసం, అహంకారం వంటి లోపాలను మంత్రిణీదేవి ధ్వంసం చేసిందని ఈ నామం తెలియజేస్తుంది. భక్తుల జీవితాలలో అవగాహన, సత్యసంధత, యుక్తి బుద్ధి వంటి శక్తులను మంత్రిణీదేవి ద్వారా అమ్మ ప్రసాదిస్తుంది. ఇప్పుడు విషంగవధ.
విషంగ అనగా భండాసురుని ప్రధాన సహాయకుడు. ఇతను ద్వేషం, అహంకారం, మాయాచతురత వంటి గుణాలకు ప్రతీక. వధ అంటే నాశనం చేయడం, నిర్మూలించడం. విషంగ వధ అనగా మంత్రిణీదేవి తన దివ్య బుద్ధితో, మేధస్సుతో విషంగాసురుని సంహరించింది. ఇది భక్తులలోని ద్వేషం, అహంకారం, అబద్ధపు మాయను తొలగించేందుకు అమ్మ కృపానుగ్రహం ఎలా సహాయపడుతుందో తెలియజేస్తుంది. ఇప్పుడు తోషిత. తోషిత అంటే సంతోషపడినది, తృప్తి చెందినది. విషంగాసురుని సంహారం పూర్తయిన తర్వాత అమ్మవారు పరమ సంతోషం పొందారు. ధర్మానికి అడ్డుగోడగా ఉన్న అహంకారం, ద్వేషం, మాయతత్వం తొలగినందుకు అమ్మవారు హర్షించారు. భక్తులు తమలోని లోపాలను జయించినప్పుడు అమ్మవారు ఆనందిస్తారని ఈ నామం తెలియజేస్తుంది. ఈ నామంలోని తత్వాలు. మంత్రిణ్యంబ అంటే జ్ఞానశక్తి, బుద్ధి, ధర్మచతురతకు ప్రతీక. విరచిత అంటే తన కార్యాన్ని ధర్మబద్ధంగా పూర్తి చేసే మేధోశక్తి. విషంగ వధ అంటే ద్వేషం, అహంకారం, మోసాలను సంహరించే శక్తి. తోషిత అంటే ధర్మ విజయాన్ని చూసి అమ్మ సంతోషపడటం. ఈ నామాన్ని ధ్యానించడం ద్వారా బుద్ధి శుద్ధి, మేధస్సు, వివేకం లభిస్తాయి. అహంకారం, ద్వేషం, మోసం వంటి లోపాలను తొలగించుకునే మార్గం ఏర్పడుతుంది. ధర్మబద్ధంగా ఆలోచించే శక్తిని అమ్మ ప్రసాదిస్తుందని ఈ నామం తెలియజేస్తుంది.